హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. మనం సండే కోసం ముందే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఏం కర్రీ చేయాలి, ఏం స్పెషల్ చేయాలని. సో ఈ సండే రోజు ఇలా chicken gravy కర్రీని ప్రిపేర్ చేయండి. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ ఫ్రెష్ చికెన్ని ఇలా తీసుకున్నాను నేను. ఇందులోకి మనం పసుపుని అలాగే సాల్ట్ని కూడా వేసేసుకొని శుభ్రంగా ఒకటి లేదా రెండు సార్లు వాష్ చేసుకోవాలి. చికెన్ షాప్ దగ్గర ఆ ప్లేస్ అంతా కూడా అంత హైజీన్గా ఉండదు కదా, సో కంపల్సరీ ఇలా సాల్ట్తో వాష్ చేసుకోవాలి ఏ నాన్ వెజ్నైనా కూడా. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం చేసే ఈ chicken gravy curry అనేది ఈ మసాలాతోనే వస్తుంది. సో దీన్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే గ్రేవీ కూడా అంత బాగుంటుంది. ఇందులోకి రెండు ఇంచుల వరకు అల్లాన్ని అలాగే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయలని వేసుకొని మొత్తం అంతా ఫైన్గా పేస్ట్ పట్టుకొని పెట్టుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కావాలంటే మీరు కాజు పలుకుల్ని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం మసాలాలని యాడ్ చేసుకుందాం. మూడు లవంగ మొగ్గల్ని, ఒక ఇలాచీని, అలాగే ఒక అనాస పువ్వుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు చెంచా వరకు సాజీరాని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు వరకు ఇలా చీల్చిన పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే పావు చెంచా వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని మొత్తాన్ని అంతటి కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ chicken gravy అనేది చాలా స్పెషల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకుంటే ఒకసారి బ్రౌన్ ఆనియన్స్తోని ఇలా గ్రేవీ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే దీనిపైన మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అన్నీ చికెన్లోకి ఫామ్ అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్లో ఇలాంటి గ్రేవీ రెసిపీస్ చాలా ఉన్నాయి. చికెన్తోని అలాగే మటన్తో కూడా ప్రిపేర్ చేశాను. సో ఎవరైనా చూడాలనుకుంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా బాగా వాటర్ అన్నీ ఫామ్ అయ్యి చికెన్ అంతా దగ్గర పడింది కదా, ఇప్పుడు మనం ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక నేను హాఫ్ కేజీ చికెన్కి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది మనం chicken వాష్ చేసినప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మనం మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కర్రీ అనేది అడుగు పట్టకుండా ఉండడానికి కొన్ని వాటర్ని నేను యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా చికెన్కి మంచిగా పట్టే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన కూడా మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద మనం మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ట్వంటీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేశాను. సో మీకు గ్రేవీ ఎక్కువగా ఇష్టపడే వారైతే కొంచెం వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ చూసుకొని కొంచెం ఏదైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడే వేసుకోవాలి. సో ఇదంతటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ వన్ టూ మినిట్స్ పాటు మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఫైనల్గా ఇందులోకి గరం మసాలాని అలాగే ఒక స్పూన్ వరకు కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. కసూరి మేతితో గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా అలాగే జ్యూసీగా Chicken Gravy Curry అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత జ్యూసీగా ఉంది అనేది. ఖచ్చితంగా ఈ వీకెండ్కి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ని పంపించండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching. Bye.